ఓం నమ శివాయ. కార్తీక మాసం, కార్తీక పురాణం, స్కాంద పురాణం నుండి ఈరోజు మనము 28వ రోజు 28వ అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. నిన్న 27వ అధ్యాయంలో అంబరీష్ మహారాజు సుదర్శన చక్రానికి ఈ విధంగా కొన్ని విషయాలను తెలియజేశాడు. మరలా ఈ అధ్యాయంలో ఏం చెప్తున్నాడో మనం ఈరోజు పారాయణం చేద్దాం. అంబరీష్ మహారాజు ఈ విధంగా చెప్తున్నాడు. ఆగు ఓ విష్ణు చక్రమా, ఆగు. ఈ బ్రాహ్మణ వధ నీకు తగదు. చంపడమే ప్రధానం అనుకుంటే నన్ను చంపు. ఈ దుర్వాసుని వదలని పక్షంలో నీతో యుద్ధానికైనా సరే నేను సిద్ధంగానే ఉన్నాను. రాజులకి యుద్ధమే ధర్మం కానీ యాచన చేయడం ధర్మం కాదు. విష్ణు ఆయుధానివైన నీవు నాకు దైవ స్వరూపానివే గనుక నిన్ను ప్రార్థించడంలో తప్పులేదు. అయినప్పటికీ కూడా ఈ బ్రాహ్మణ రక్షణార్థం నేను నిన్ను ఎదిరించక తప్పదు. నిన్ను జయించగలిగినది అంటూ ప్రపంచంలో ఏదీ లేదని నాకు తెలుసును. అయినా నా బలపరాక్రమాలను కూడా ఒక్కసారి రుచి చూడు. మరి కొన్నాళ్ల పాటు ఆ శ్రీహరి హస్తాలలో బతికి ఉండదలుచుకుంటే శరణాగతుడైన దుర్వాసుడిని వదిలిపెట్టి వెళ్ళిపో. లేదంటే నిన్ను ఖచ్చితంగా నేల కొలుస్తాను అని క్షత్రియ ధర్మపాలన కోసం తనకి దుర్వాసుడికి మధ్య ధనుర్ధారి నిలబడిన అంబరీషుడిని ఆప్యాయంగా చూసి అతని ధర్మ నిర్వహణ మరింత పరీక్షించడం కోసం సుదర్శన చక్రం ఇలా పలకసాగింది. అంబరీష, నాతో యుద్ధం అంటే సంబరం అనుకుంటున్నావా? మహాబలవంతులైన మదకైటభులను, దేవలందరికీ అజేయులైన మరెందరో రాక్షసుల్ని అవలీలగా నాశనం చేశాను నేను. ఎవరికి కోపం వస్తే ఆ ముఖాన్ని తేరి చూడడానికైనా సమస్త ప్రపంచము కంపించిపోతుందో అటువంటి బ్రహ్మ రుద్ర తేజమూర్తి అయిన ఈ దుర్వాసుడిప్పుడు ఇలా ధిక్కారధీనుడై అవస్థపడుతున్నాడు అంటే అది నా ప్రతాపమేనని మరచిపోకు. ఉభయ తేజస్సంపన్నుడైన దుర్వాసుడే నాకు భయపడుతుండగా కేవలం క్షత్రియ అహంకార కారణం అయిన ఏకైక శివ తేజోమూర్తివి నువ్వు. నువ్వు నన్నేం చేయగలవు? క్షేమం కోరుకునేవాడు బలవంతుడితో సంధి చేసుకోవాలే గాని ఇలా యుద్ధానికి దిగి నాశనం కాకూడదు.
విష్ణు భక్తుడివి కాబట్టి ఇంతవరకు నిన్ను సహించాను. లేనిపోని బీరాలకు పోయి వృధాగా ప్రాణాలు పోగొట్టుకోకు అని సుదర్శన చక్రం అంబరీషుడు చెప్పింది. ఇలా మాట్లాడినందుకు అంబరీషుడి కళ్ళు ఎరుపెక్కాయి. ఏమిటి సుదర్శన, ఎక్కువ మాట్లాడుతున్నావు? నా దైవమైన హరి ఆయుధానివని ఇంతవరకు ఊరుకున్నాను కానీ లేకుంటే నా బాణాలతో నిన్ను ఎప్పుడో 100 ముక్కలు చేసి ఉండేవాడిని. దేవ బ్రాహ్మణులపైన, స్త్రీలు, శిశువుల మీద, ఆవుల మీద నేను బాణప్రయోగం చెయ్యను. నువ్వు దేవతవైన కారణంగా నీకింకా నా క్రూర చరణఘాతాల రుచి తెలియపరచలేదు. నీకు నిజంగానే పౌరుష ప్రతాపాలు ఉంటే నీ దివ్యత్వాన్ని దిగవిడిచి క్షాత్ర ధర్మయుతంగా పురుష రూపుడివై యుద్ధం చెయ్యి అంటూ ఆ సుదర్శనం యొక్క పాదాలపైకి ఏకకాలంలో 20 బాణాలను వేశాడు అంబరీషుడు. అతని పౌరుషానికి ధర్మరక్షణా దీక్షలో దైవానికైనా జంకని క్షాత్రానికి సంతోషించిన సుదర్శన చక్రం నరుడి రూపములో చిరుదరహాసం చేస్తూ, రాజా శ్రీహరి నీ సంరక్షణ నిమిత్తమే నన్ను నియంత్రించాడు గాని నీతో కయ్యానికి కాదు, పరీక్షించేందుకు అలా ప్రసంగించాను. కానీ విష్ణు భక్తులతో నేను ఎప్పుడూ విరోధపడను. నీ కోరిక ప్రకారమే శరణాగతుడు అయిన దుర్వాసుని వదిలివేస్తున్నానని చెప్పి అంబరీషుడిని ఆలింగనం చేసుకున్నాడు. అంతటితో అంబరీషుడు ఆనందభరితుడై, సుదర్శన, నీతో యుద్ధానికి దిగినందుకు నన్ను క్షమించు. భక్తులను పాలించడంలోనూ రాక్షసులను సంహరించడంలోనూ విష్ణుతుల్య ప్రకాశమానము, ప్రాణగమన కష్టహారకము అయిన నీ ఉత్కృష్టతకి ఇవే నా నమస్కారాలు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. సంతోషించిన సుదర్శనుడు అంబరీషుడిని లేవనెత్తి అభినందించి అదృశ్యమయ్యాడు. కలియుగ కార్తీకంలో ఈ అధ్యాయాన్ని ఒక్కసారైనా చదివినా విన్నా అనేక భోగాలను అనుభవించి అంత్యాన ఉత్తమ గతులను పొందుతారు. 28వ అధ్యాయము సమాప్త. 28వ రోజు బహుళత్రయోదశి పారాయణము సమాప్త. చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నారు. ఈ అంబరీష మహారాజు వచ్చినప్పటి నుంచి కూడా ఈ అధ్యాయం ఎవరైతే వింటారో కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే చదివినా విన్నా అనేక భోగాలను అనుభవించి అంత్యాన ఉత్తమ గతులను పొందుతారు. ప్రత్యేకంగా ఏం చెప్తున్నారు ఇక్కడ, కలియుగ కార్తీక మాసంలో, ఈ కలియుగంలో వచ్చేటువంటి ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే ఒక్కసారైనా సరే చదివినా కానీ ఉత్తమ గతులు పొందుతారని చెప్పి మనకి ఆయన తెలియజేస్తున్నారు.
రేపు మనము 29వ అధ్యాయాన్ని మనం పారాయణం చేద్దాం. అందరికీ ధన్యవాదాలు. చివరి ఒక్క మాట, వీడియోని మనకి చివరిదాకా ఎవరైతే శ్రవణం చేస్తున్నారో వారు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వారికి కామెంట్ కూడా చేయండి. మీరు కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి తోడ్పాటునివ్వాల్సిందిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఓం నమః శివాయ.